ఒక మతం సంబంధించినటువంటిది కాదు, అది జాతీయ జీవన విధానం. మన సనాతన ధర్మం అంటే కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కూటమిలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల మంత్రులు మాట్లాడుతున్నారు. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మాట్లాడడం మనకు తెలుసు. సనాతన ధర్మం అంటేనే క్యాన్సర్తో, కరోనాతో అనేక రకాలుగా నీచ స్థాయిలో దిగజారి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏదైతే స్వాతంత్రం రాకముందు జరిగినటువంటి సోమనాథ్ దేవాలయాన్ని విధ్వంసం చేశారో దాన్ని పునరుద్ధరించాలని నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కూడా ఆనాటి హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నిర్ణయం తీసుకొని మరి ఆ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ముందు పెడితే ఆ రోజు చాలా నాటి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు ఆ యొక్క ప్రతిపాదనను తోసిపిచ్చిన విషయం మనకందరికీ తెలుసు. చివరకు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఇదే విధంగా జనవరి ఇరవై రెండున జరిగినటువంటి ప్రాణ ప్రతిష్ఠ ఏ రకంగా జరుగుతుందో ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ముస్లింలు విధ్వంసం చేసినటువంటి, విదేశీయులు విధ్వంసం చేసినటువంటి సోమనాథ దేవాలయము నిర్మాణం పూర్తి చేసి అక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఆనాటి రాష్ట్రపతి అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు వస్తూ ఉంటే నాటి ప్రధాని గారు నెహ్రూ గారు, మీరు వెళ్ళకూడదు, ఇది సెక్యులర్ దేశము, మీరు ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి దేవాలయ పునరుద్ధరణకు మీరు వెళ్ళకూడదని అనేక ఉత్తరాలు రాశారు. ఇది చరిత్రలో జరిగినటువంటి సత్యం. రాజేంద్ర ప్రసాద్కు ఉత్తరం రాశారు ఆయన, మీరు వెళ్ళొద్దని చెప్పి. అంతేకాదు, ఆనాటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక అడుగు ముందుకెళ్ళి ఆయన వివిధ దేశాలలో ఉన్నటువంటి రాయబారులందరికీ మాట్లాడి వివిధ దేశాలలో ఉన్నటువంటి ప్రముఖ నదుల యొక్క నీటిని కూడా తీసుకొచ్చి సోమనాథ్ దేవాలయ ప్రాణ ప్రతిష్టలో భాగం చేయాలని చెప్పి నిర్ణయిస్తే, మరి ఆ రోజు నాటి ప్రధాని నెహ్రూ గారు రాష్ట్రపతి ఫోన్ కాల్స్కి ఎవరు స్పందించొద్దు, లేఖలకు స్పందించొద్దు, ఏ దేశం నుంచి కూడా ఆ నది జలాలను తీసుకురావద్దని చెప్పి నెహ్రూ గారు రాష్ట్రపతికి విరుద్ధంగా, రాష్ట్రపతి పదవినే గౌ అగౌరవపరిచే విధంగా, తగ్గించే విధంగా, అవమానించే విధంగా ఆ సోమనాథ్ దేవాలయం యొక్క ప్రాణప్రతిష్ఠ అప్పుడే మరి హిందూ వ్యతిరేకంగా వ్యవహరించిన విషయము ఈరోజు కాంగ్రెస్ కుటుంబానికే చెల్లిందని మనం చేస్తున్నాం. కాంగ్రెస్ కుటుంబ రాజకీయాలు ఏవైతే చేస్తారో నెహ్రూ నుంచి ఈరోజు వరకు వీళ్ళందరూ కూడా హిందూ వ్యతిరేక ధోరణితోటే వ్యవహరించి.